కేరళలోని wayanadలో సరిగ్గా నెల రోజుల కిందట ప్రళయ తాండవం చేసిన ప్రకృతి ఓ యువ జంటకు విషమ పరీక్షనే పెట్టింది. చూరాల్‌మల గ్రామానికి చెందిన శృతి నిశ్చితార్థం చిన్నప్పటి స్నేహితుడు జెన్సన్తో జూన్ రెండున జరిగింది. మతాంతర వివాహమైన ఇరు కుటుంబాలు పెద్ద మనసుతో ఆశీర్వదించి డిసెంబర్లో పెళ్లి జరిగేలా నిశ్చయించాయి. అంతా సవ్యంగా సాగిపోతున్న వేళ జూలై ముప్పై నాటి వరదల్లో మట్టి చర్యలు మృత్యువుగా మారి Wayanadను అతలాకుతలం చేశాయి. శృతి కుటుంబంలో ఆమె తల్లిదండ్రులు సహా తొమ్మిది మంది సజీవ సమాధయ్యారు. కుటుంబానికి దూరంగా కోజికోడ్ ఆసుపత్రిలో అకౌంటెంట్గా పనిచేస్తున్న శృతి మాత్రమే ఆ కుటుంబంలో మిగిలింది. ఈ విషాద సమయంలో ఆమె చెయ్యని ఒక్క క్షణం కూడా వీడకుండా కొండంత అండగా నిలిచాడు జెన్సన్. కార్ల క్లీనింగ్ కంపెనీలో పనిచేసే జెన్సన్ తన ఉద్యోగం కూడా వదులుకుని మృతదేహాల వెతుకులాటలో, అధికారులను ఆరా తీయటంలో, గుర్తించిన పార్థివ దేహాల అంత్యక్రియల్లో అనుక్షణం శృతి వెంటే ఉన్నాడు. వరద ప్రాంతంలో ప్రధాని పర్యటనకు వచ్చినప్పుడు ఇద్దరూ కలిసే మోదీతో మాట్లాడారు. స్థానిక టీ ఎస్టేట్ ఇచ్చిన స్థలాన్ని తాత్కాలిక శ్మశాన వాటికగా మార్చిన జిల్లా అధికారులు నలభై ఏడు మృతదేహాలను, రెండు వందల తొమ్మిది మృతుల అవశేషాలను ఇక్కడ ఖననం చేశారు. కుటుంబ సభ్యులకు నివాళులర్పించేందుకు గురువారం ఈ శ్మశాన వాటికకు శృతి, జెన్సన్ వచ్చారు. ఆర్భాటం లేకుండా సెప్టెంబర్లో తాము రిజిస్టర్ వివాహం చేసుకుంటామని, జీవితాంతం ఒకరికొకరు తోడుగా ఉంటామని అక్కడే సమాధుల మధ్య ప్రమాణం చేశారు.